క్రైస్తవుల సంక్షేమానికి, భద్రతకు అండగా ఉంటామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. అందరికీ న్యాయం చేసేలా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలిపారు. విజయవాడలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత ప్రభుత్వ నిర్వాహకంతో అనేక వారసత్వ సమస్యలు ఉన్నాయని సీఎం అన్నారు. ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా అన్ని అధిగమిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఫాదర్స్కి, పాస్టర్స్కి తాము ప్రవేశపెట్టిన గౌరవ పారితోషికాన్ని క్రిస్మస్ సందర్భంగా అందజేస్తున్నట్లు తెలిపారు. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రంలో విధ్వంసం జరిగిందన్నారు. మళ్లీ చెడు రాకుండా ఉండాలి అంటే చెడుని గుర్తు చేసుకుంటూ ఉండాలని తెలిపారు. తమ ప్రభుత్వం క్రిస్టియన్లకు అండగా ఉంటుందని సీఎం చెప్పారు.
ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి, 3 సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు. ఇప్పుడు నాకే అర్థం కావడం లేదు. ఎంత తవ్వితే అంత బాధలన్నీ బయట వస్తున్నాయి. ఒక పక్క మనసుంది, దూసుకుపోవాలనే మనస్తత్వం ఉంది, ఇంకొక పక్కన చూస్తే వెసులుబాటు లేని పరిస్థితి. ఓసారి చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు 4-5 సార్లు కూర్చుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుందేమో కానీ ఈ 6 నెలల నుంచి నేను రాత్రింబగళ్ళు ఆలోచిస్తున్నా, పట్టుదలగా పరిశోధిస్తున్నా, అయినా కూడా ఇప్పటికి కూడా నాకు ఒక దారి దొరకలేదంటే ఎంత డ్యామేజ్ జరిగిందో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే కానీ నాకు ఒక బాధ్యత మీరందరూ ఇచ్చారు. ఆ బాధ్యతతో తప్పకుండా ఎట్టి పరిస్థితిలో మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చే వరకు వదిలిపెట్టనని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందరికీ న్యాయం చేసేది నా విధానం. నన్ను చూశారు. ఏ ఒక్కరికి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరగలేదు. మొన్నే మీరు చూస్తే పాస్టర్స్ కి, ఫాదర్స్ కి ఆ రోజు పెట్టిన ఆనరోరియం, మా వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయన్నా కాదు, ఈ క్రిస్మస్ సందర్భంగా దాన్ని క్లియర్ చేయాలని నేనే సంతకం పెట్టి క్లియర్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. గడచిన 5 సంవత్సరాలుగా రాష్ట్రంలో మనం చూస్తే ఇది సందర్భం కాకపోయినా చెడును ఒకసారి ఆలోచించుకుని మళ్ళీ చెడును జరగకుండా అందరికీ న్యాయం చేసే విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు పోతామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.